అవసరానికి కరేపాకులాగా వాడుకోవటం ఎన్టీఆర్ కుటుంబంతో స్టార్ట్ చేశాడు. ఇప్పుడు వైఎస్ఆర్ కుటుంబం వరకు వచ్చింది. దానికి అవకాశం ఇచ్చిన షర్మిలమ్మది తప్పు కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు కాదు. ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబానికి ఒక పేరుంది, మాట ఇస్తే మడమ తిప్పరు. తమని నమ్ముకున్న ప్రజల కోసం, తమని నమ్ముకున్న మనుషుల కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వారి కోసం నిలబడతారని ఆనాడు వైఎస్ఆర్ గారు నిరూపించుకున్నారు, ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిరూపించుకున్నారు. కానీ షర్మిలమ్మ ఈరోజు వైఎస్ఆర్ గారి ఆత్మ క్షోభించే విధంగా, వైఎస్ఆర్ గారికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఈ రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టించిన కాంగ్రెస్లో చేరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్ముతుంది అంటే ఆమె ఆమె మీద క్రెడిబిలిటీ లేకుండా పోయింది, ఆమె మీద జనాలు అసహించుకునే పరిస్థితి వచ్చింది అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇదే నోటితో తెలంగాణలో ఆమె పార్టీ పెట్టినప్పుడు ఏం మాట్లాడింది కాంగ్రెస్ గురించి, ఏం మాట్లాడింది చంద్రబాబు నాయుడు గురించి, పవన్ కళ్యాణ్ గురించి, ఈ రోజు ఏం మాట్లాడుతుంది అనేది అందరూ చూస్తున్నారు. నేను తెలంగాణలో పుట్టాను, పెరిగాను, పెళ్లి చేసుకున్నాను, ఇక్కడే పార్టీ పెట్టాను, ఈ ప్రజల కోసమే ప్రాణాలు అర్పిస్తానన్న వ్యక్తి ఈరోజు ఆ రాష్ట్ర ప్రజల్ని గాలికి వదిలేసి ఆంధ్రాలో కొత్త అవతారం, కండువేమో కాంగ్రెస్ది, స్పీచ్ ఏమో తెలుగుదేశం పార్టీది. ఇది అందరూ గమనిస్తున్నారు.